స్టార్ట్ అయింది.
స్కూటీ అబ్బాయి, తెల్ల స్కూటీ. స్కూటీ అబ్బాయి, తెల్ల స్కూటీ.
ఈ ప్రదేశంలోనే వజ్రాలు దొరుకుతున్నారు.
జ్యోతులు పెట్టారని మొత్తాన్ని ఎత్తుకుపోయారు.
వజ్రాలు దొరికాయా ఎవరికైనా? ఎన్ని దొరకలేదు? ఎంతమంది దొరకలేదన్నా? ఒక్కరికి కూడా దొరకలేదా?
డబ్బు డబ్బు డబ్బు
డబ్బు కోసం అంటావా?
ఇప్పుడు ఈ జనం అంతా రావడానికి.
ఆ? నేను వీడియో తీసి చూసి వచ్చారు మీరు. ఇటు తాగు బ్రో, మంచిని తాగుతుంటే నా నేనేమన్నా ఇబ్బంది పెడుతున్నానా? మనం పాత పులిచింతల గ్రామంలో ఉన్న మొత్తానికైతే వజ్రాల వేట ముమ్మరంగా కొనసాగుతుంది ఈ ప్రాంతంలో. బాబాయ్ చూస్తున్నారు కదా వజ్రాల వేట ఏ విధంగా సాగుతుందో. ఎందుకంటే ఒక పక్కన కృష్ణానది నీరు వేగంగా వస్తుంది, ఫ్లడ్ విపరీతంగా వస్తుంది. కాబట్టి ఇంకా మహా అయితే ఇంకొక రోజు సమయం ఉంటుంది, ఇదంతా మునిగిపోతుంది పూర్తిగా. దానికోసం కొనసాగించారు గుంపులు గుంపుగా. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి చాలా మంది.
ఎక్కడెక్కడ ప్రాంతాల నుండి జనాలు కార్లలో, బైకులు, ఆటోలు చూస్తే ఆశ్చర్యపోతారు, ఏంది ఇదంతా అని. వీడు కౌశిక్ గాడు, వీడు కూడా వజ్రాల వేట కోసం వచ్చేటోడు కూడా. మంచిగా వస్తుందా సార్? ఈరోజు టెస్టింగ్లో ఏమైనా వజ్రాలు దొరికాయా ఏమన్నా? నువ్వు చెప్పినా చెప్పకపోయినా అవుతుంది ఇప్పుడు వీడియోలో. నువ్వు మాట్లాడకుండా ఉంటే సైలెంట్గా వెళ్ళిపోయేవాడిని. నువ్వు గొడవ పెట్టుకుంటే నాకే నష్టం లేదు, నీకే నష్టం.
ఏ
నువ్వు అరిసే కొద్దీ నీకే నష్టం, నాకే నష్టం లేదు. మరి ఎవరికి నష్టం? ఏందమ్మా ఏంది ఏంది ఏదో మాటలు మాట్లాడుతున్నావు? మీ ఇంటికి వచ్చి వీడియో తీ ఇట్లా, నువ్వు కంగారు పడ మాకు, అర్థమైందా? తీస్తా ఎక్కడైనా, ఇది పబ్లిక్ ప్లేస్. నువ్వు అట్నే అంటే ఇట్నే తీస్తా, ఇట్నే తీస్తా. పబ్లిక్ ప్లేస్, నువ్వు అనవసరంగా ఆర్గ్యూ చేయకు. వీడియో నువ్వు చెప్పేది ఏంది? మీ ఇంట్లో ఉండి వీడియో తీయొద్దని చెప్పు.
వీడియో తీస్తే నీకేమైందమ్మా?
మీ ఇంట్లో ఉండు నువ్వు, మీ ఇంట్లో ఉండి వీడియో తీయొద్దని చెప్పు. నువ్వేమో ఎక్కడ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మొత్తం పెట్టొచ్చు. మరి మీకు రాసిచ్చారా ఇది తోమని? మరి ఇంక నీకెందుకు అందరు మాట్లాడినప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు వీడియోలు తీయొద్దని? అటు వెళ్ళొస్తా ఆగురా.
తీసినా అన్న తీసినా.
ఏమవుతుంది? ఆమె ఏదో తీయటం వల్ల ఏమన్నా నష్టం ఉందా? ఈ వీడియోలు చూసాక మీరు అందరూ వచ్చింది
అమ్మా, ఈ గుంతలు మామూలుగా లేవు.
గుంతలు అన్నీ గుంతలే, వజ్రాల కోసం తవ్విన గుంతలే ఇవన్నీ.
తెచ్చుకొని
<chuckles> ఓకే. ఓకే. వీడియోనమ్మా. ఎందుకేముంది? అన్నా ఏమన్నా దొరికిందా? శ్రమంతా వృధా అవుతుందా? హ్మ్.
మనోజ్ అన్నయ్య కూడా దొరికింది.
వామ్మో! మనం పడతాం గుంటలో.
అమ్మ మనం కూడా ఒకసారి గుంట కడదామా?
ఇగో దొరికిందా? శ్రమ కూడా కూలి కూడా రాలేదంటవా? కూలి కూడా రాలేదంటవా? <chuckles> దొరికినాయా ఏమన్నా? ఆటో ఆటో మందం కూడా రావట్లేదంటవా? చార్జ్ మందం కూడా రా ఆ? మొత్తం పులిచింతల ప్రాజెక్ట్ స్టార్టింగ్ కాంచి దొరికే ఉంటాయి.
వండుకుంటుంది, ఏడో పడుకుంటుంది.
హుహు. అబ్బా! ఇంక రేపు మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి. నీళ్ళు మునిగిపోతది. ఎంత దోకున్నాయి వాళ్ళు ఒక్కరోజే.
నాన్న నువ్వు హనుమంతుడు.
వస్తుంది.
అన్నా, పద. ఏడు సుబ్బన్న.